Hi viewers, ఈరోజు మూడు సినిమాలు రిలీజ్, రేపు ఇంకో సినిమా రిలీజ్ కాబోతాం. ఈరోజు వచ్చేసి doubleismart, తర్వాత misterbachchan, Thangalaan. రేపు వచ్చేసి ఆయ్ అని చెప్పేసి మన జూనియర్ ఎన్టీఆర్ యొక్క బావమారిది నార్ని నితిన్ అనుకుంటా అతనిది. సరే, ఈరోజు రిలీజ్ నోటికి సంబంధించి ముందు చెప్తా, సింపుల్గానే చెప్తా. ఎందుకంటే ఇక మీదట నేను సినిమాలకు సంబంధించి ఆ సినిమా ఫ్లాపు, ఆ సినిమా పోయింది అస్సలు చెప్పదలుచుకోవట్లేను. సో ఒక్కో సినిమా గురించి సింపుల్గా చెప్పేది ఏంటంటే, doubleismart వచ్చేసి ఈరోజు రిలీజ్ అయినట్లు అది థర్డ్ ప్లేస్లో ఉంది. రివ్యూలకు సంబంధించి కావచ్చు, స్టోరీకి సంబంధించి కావచ్చు, పూరి టేకింగ్ రై కావాలి. ఈవెన్ కలెక్షన్స్ పరంగా ఎక్కువ థియేటర్ రిలీజ్ అయింది అదే, టికెట్లు మాత్రం అనుకున్న వేళ అమ్ముడు పోలేదంట. నెక్స్ట్ సెకండ్ ప్లేస్ వచ్చేసి ఇస్మార్ట్, డబుల్ ఇస్మార్ట్లో రామ్ ఉన్నాడు కదా హీరో, చించి ఆరేసాడంట, no doubt. Okay, next mister Bachchan. ఈ మిస్టర్ బచ్చన్ సినిమాకు సంబంధించి మన డైరెక్టర్ హరీష్ శంకర్ ఉన్నాడు కదా, ఇతనికి సంబంధించి బయట ఓ రేంజ్లో అనమాట ఆయన మీద కౌంటర్లు వేస్తుంది, ట్రోలింగ్ చేస్తుంది, మీమ్స్ వేస్తుంది. సినిమా విషయానికి వస్తే వాస్తవానికి అది రైడ్ అని చెప్పేసి మన అజయ్ దేవగన్ సినిమా, అది నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఒక రియల్ స్టోరీ అది. దాన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసి రీమేక్గా సినిమా తీస్తున్నారు. ఓకే, సెకండ్ ప్లేస్లో అది ఉంది. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి తంగలాన్. ఈ సినిమా డైరెక్టర్ వచ్చేసి పా రంజిత్. గతంలో కబాలి అండ్ కాలానా మన రజనీకాంత్ తీస్తున్నాడు. మేబీ ఇతను వెనుకబడిన వర్గాలు కానీ లేదన్నప్పుడు దళితులు కానీ అయ్యి ఉండాలి. ఎందుకంటే అతను ఎప్పుడు చూసినా ఈ అగ్రవర్ణాల వారు సమాజాన్ని దోచుకుంటున్నారన్నట్టు, ఇప్పటికీ ఈ సమాజంలో వర్ణ వివక్ష జరుగుతుంది అన్నట్టు, కొత్తది ఏదైనా కనిపెట్టినా దానివల్ల వచ్చేసి పేదలని ధనికుల్ని వేరు చేయాలన్నట్టుగా ఉండిద్ది అన్నట్టు ఈ పా రంజిత్ ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికోసం మెయిన్ ఈ వీడియో. పేపర్ గ్లాసులు ఉన్నాయి కదా, టీ గ్లాసులు బయట ఉంటాయి, మరి గ్లాసు అనకూడదేమో, ఇంకేమైనా అలాంటి గ్లాస్ అనుకోండి, గాజు గ్లాస్, రైట్ గాజు గ్లాస్ అనొచ్చు. ప్లాస్టిక్ కాకుండా పేపర్ ఇది ఇచ్చారు. ఏమన్నాడు తెలుసా? నాకు అనిపించిందండి, కొంతమంది కమ్యూనిస్టులుగా ఉన్నవాళ్ళు కానీ, కొంతమంది అభ్యుదయవాదులు అంటూ మానవతావాదులు అంటూ ఓవర్గా థింక్ చేసి ఇదిగో ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తారు. పేపర్ గ్లాసులు అంట పేదల కోసం, ఆ రకం చెప్పంటే ఎలా చెప్పంటే ఒక వివక్ష అంటారు. ఆ పేపర్ గ్లాస్ వివక్ష అంటే బాబు అసలు డబ్బున్నలంట గాజు గ్లాసుల్లో, తర్వాత వెండి గ్లాసుల్లో, స్టీల్ గ్లాసుల్లో తాగుతారంట. ఈ పేదోళ్ళకట ఈ ప్లా పేపర్ గ్లాసుల్లో ఇస్తారట. డిస్పోజల్ అన్నట్టు ఒకటి, ప్లాస్టిక్ని తప్పించాలన్నది ఒకటి, ఈ వేలో తెస్తే అది కూడా ఆ రకంగా మాట్లాడారు. ఆయనే మనిషి అర్థం కాలే. సరే, ఆ డైరెక్టర్ వచ్చింది అంటే తంగలాన్. ఈ సినిమా వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో ఉందని ఎందుకని అంటే ఎక్కువ టికెట్లు అమ్ముడుపోయినాయి మన దగ్గర. మన దగ్గర నేను చెప్తుంది యాక్చువల్గా తమిళ సినిమా రీమేక్ అయింది, సారీ not remake, dubbing అయింది. ఆయన ఎక్కువ టికెట్లు మన దగ్గర అమ్ముడుపోయింది. తర్వాత తమిళలో వచ్చేసి కలెక్షన్ ఓచుకోదంట. ఇక మన దగ్గర చూసుకుంటే మిక్స్డ్ టాక్ వస్తూ ఉంది. అయినా కానీ ఇందులో విక్రమ్ని సరికొత్తగా చూపించడం, ఒక బంగారు గని, ఆ బంగారు గనికి వెళ్దామంటే వేరొక ఆడమె మాలవికి అడ్డుపడతాం, ఈ బ్రిటిష్ వాళ్ళ కలగలిపి విక్రమ్ ఎలా ఆ గనిని తీసుకున్నాడు ఏంటనేది సినిమా స్టోరీ డిఫరెంట్గా ఉందట. మిస్టర్ బచ్చన్ కానీ డబుల్ ఇస్మార్ట్ కానీ ఒక్కరికి ఒక్కలాగా నచ్చుండొచ్చు, నో డౌట్. కాకపోతే ఈరోజు ఆల్మోస్ట్ మూడు సినిమాలకు సంబంధించి కూడా ఏ ఒక్క సినిమా కూడా మూడు అయితే రేటింగ్ అయితే నాకు తెలిసితే ఎవరు ఇవ్వాల. ఇక మిగతా వాటికి ఎంత రేటింగ్ ఇచ్చారని నేను చెప్పను. ఈ మూడు సినిమా ఆల్రెడీ చూసిన వాళ్ళు ఎవరు ఉంటారు కదా, కింద కామెంట్స్లో తెలియచేయండి మీకు ఏ సినిమా నచ్చిందని.